శ్రీమాత్రే నమః. గోమాత ఈ భూమి మీద ఉన్న స్త్రీలందరికీ ఒక శాపం ఇచ్చిందని మీకు తెలుసా? ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి స్త్రీ అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ గోమాత స్త్రీలను ఎందుకు శపించింది? ఆ శాపం ఏంటి? గోమాత ఇచ్చిన శాపం తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ శాపం ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలో గోమాత స్త్రీలను ఎందుకు శపించిందో తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలో ఒకసారి శ్రీకృష్ణుడి దగ్గరికి నారదుడు వచ్చి, ఓ ప్రభు, నేను ఈరోజు భూమిలోకానికి వెళ్ళాను. అక్కడ ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అక్కడ ఏంటంటే, ఒకప్పుడు స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే నడిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవటం లేదు. దీనికి కారణం ఏంటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో నాకు తెలియక నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు నారదుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే నేను మీకు ముందుగా ఒక కథ చెప్తాను. కానీ ఈ కథ వినాలంటే ఒక షరతు ఉంది. అదేమిటంటే, ఈ కథను ప్రతి ఒక్కరు పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్ళిపోతే నరకలోకం ప్రాప్తిస్తుంది. కానీ ఎవరైతే పూర్తిగా వింటారో వారికి సర్వ పాపాల నుండి విముక్తి దొరుకుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు కథను చెప్పడం మొదలుపెట్టాడు. రామచంద్రు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా స్వార్థపరుడు. అతడికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకి అతడు పచ్చి మేత దానగా వేస్తుండేవాడు. ఆ ఆవు కూడా అతడికి చాలా పాలిచ్చేది. ఆ పాలమ్ముకొని జీవించేవాడు రామచంద్రు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆ ఆవు పాలివ్వడం మానేసింది. ఆవు పాలివ్వడం లేదని గమనించిన రామచంద్రు ఆవుకు గడ్డి వేయడం మానేశాడు. దాంతో ఆవు బక్క చిక్కిపోయింది. ఒకరోజు రామచంద్రు ఆవును బాగా కొట్టి అడవిలోకి వదిలేసి వచ్చేశాడు. ఆవు ఒంటరి అడవిలో ఎక్కడెక్కడో తిరుగుతూ తన దుస్థితి తలుచుకొని బాధపడుతూ ఉంది. ఒకరోజు ఆవుకు ఆ అడవిలో ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గరికి వచ్చి ఆవు తన కష్టాల గురించి ఇలా చెప్పుకుంది. అన్ని జన్మలోకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కానీ మానవుడు ఎన్నో పాపాలను, ఎన్నో ఆకృత్యాలు చేస్తూ ఉన్నాడు. తను పాలిస్తున్నంత వరకు తనని ఎంతవరకు ఆప్యాయంగా ప్రేమగా చూసుకున్న రామచంద్రు ఒక్కసారిగా తన అవసరం తీరిపోగానే తనను అడవిలోకి తరిమి కొట్టాడు. అడవిలో ఆకలితో, ఒంటి నొప్పులతో అటు ఇటు తిరుగుతూ ఉన్నానని, ఒంటరితనంతో బాధపడుతున్నానని తన కష్టాలను చెప్పుకుంటూ ఆవు భగవంతుడి ముందు మొరపెట్టుకుంది.
అలా కొన్ని రోజులకు ఆవు గర్భవతి అయింది. ఒకరోజు అడవిలో ఆవున్న మార్గం గుండా ఒక స్త్రీ వెళుతూ ఉంది. ఆ స్త్రీ ఈ ఆవును చూసి, ఆవు గర్భంతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను. ఇది కొద్ది రోజులకు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత నాకు పాలు కూడా ఇస్తుంది. ఆ పాలను అమ్ముకొని జీవనం గడపవచ్చు అని మనసులో అనుకుంటూ ఆ స్త్రీ ఆవును పట్టుకుపోవడానికి తన భర్తను పిలవడానికి వెళ్ళింది. భర్తకు తన మనసులోని మాట చెప్పి తన భర్తతో పాటు ఆ మహిళ అక్కడికి చేరుకునే లోపే ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మెల్లగా సమయం గడిచిపోతుంది. ఆవు ప్రసవించే సమయం దగ్గర పడింది. అప్పుడు ఆవు ఏకాంతంగా ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక దూడకు జన్మనిచ్చింది. ఆ దూడ పుట్టిన కొద్ది సమయానికే ఇంత ముందుకు ఆవును చూసిన స్త్రీ మరొక్కసారి అడవికి వచ్చింది. ఆ స్త్రీ ఆవును చూసింది. ఆవును చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, దీనికి దూడ కూడా జన్మించిందనమాట. నేను వెంటనే వెళ్ళి నా భర్తకు మరొకసారి ఇక్కడికి పిలుస్తానని ఆమె అక్కడి నుంచి వెళ్ళడానికి సిద్ధపడింది. కానీ అంతలో ఆ మహిళను చూసి ఆవు, అమ్మ, నీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డను నా మెడ మీద పెట్టవా? నేను నా బిడ్డను తీసుకొని ఇక్కడి నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. ఈ ఒక్క సహాయం చేశావంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను. లేదంటే నా బిడ్డ చనిపోతాడు. ఒక 8 నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకొని తన సంరక్షణ తాను చూసుకోగలడు. దయచేసి నా యొక్క సహాయం చేయవా అని ఆవు ఆ స్త్రీని అడిగింది. ఒకప్పుడు ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకునేది కాదు. దూడ 8 నెలల తర్వాత మాత్రమే నడవగలిగేదని శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. అయితే ఆవు మాటలు విన్న ఆ స్త్రీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. నీ బిడ్డ చాలా మురికిగా ఉన్నాడు. నీ బిడ్డని ఎత్తి నీ మీద కూర్చోబెట్టాలా? నేను నీకు ఉత్తి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి? నీలాంటి మురికి వాళ్ళను నేను తాకడానికి కూడా ఇష్టపడను అని వెటకారంగా మాట్లాడుతూ హేళన చేసింది. నిస్సహాయంగా ఉన్న ఆవు తన బిడ్డని ఎత్తుకొని అక్కడి నుండి తీసుకెళ్లడానికి అవకాశం లేదు. ఎంతగానో బాధపడిన ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. నీ బిడ్డ పుట్టిన వెంటనే నడవగలడనే కదా నీకింత అహంకారం. అయితే నీకు నేనిప్పుడు శపిస్తున్నాను. నీ బిడ్డ పుట్టిన 10 నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటాడు. ఇదే నా శాపం అని ఆ ఆవు ఆవేశంతో ఆ స్త్రీని శపించింది. ఈ శాపం ఆ ఒక్క మహిళకే పరిమితం కాలేదు. లోకంలో ఉన్న అందరు మానవులు ఈ శాపానికి ప్రభావితమయ్యారు. మానవులందరూ స్వార్థంతో ఎన్నో పాపాలు చేస్తూ ఉండడం వలనే వారి సంతతి పుట్టిన వెంటనే నడక నేర్చుకోలేకపోతుంది.
అంతేకాకుండా సత్యయుగంలో పుట్టినవారు, ద్వాపర యుగంలో పుట్టిన వేదవ్యాసుడి వంటి వారు పుట్టిన వెంటనే నడవగలిగారు. కానీ కలియుగంలో పుడుతున్న పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వారు నడక నేర్చుకోవడానికి 10 నెలల సమయం పడుతుంది. కేవలం ఆ ఒక్క మహిళకు మాత్రమే కాదు, పూర్తిగా మానవ జాతిని ఆవు శపించింది. ఈ గోమాత శాప ఫలితంగానే బిడ్డ పుట్టిన 10 నెలల వరకు తమ కాళ్ళ మీద నడవలేక వేరొకరి మీద ఆధారపడవలసి వస్తుంది. ఏ జీవి మనసు గాయపరచకూడదని మన సనాతన ధర్మం చెప్తుంది. భూస్వామి తులసీదాస్ కూడా తన రామాయణంలో ఈ విషయాన్ని రాశాడు. ఏ ఒక్క ప్రాణిని కూడా హింసించకూడదు, వాటి మనసు గాయపరచకూడదు. అలా చేసినట్లయితే కర్మ ఫలితాన్ని, పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం చూసుకున్నట్లయితే అన్ని జంతువుల, పక్షుల పిల్లలు పుట్టిన వెంటనే నడవగలవు. కానీ మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు. ఒక చోట నుండి మరొక చోటకు వెళ్ళడం కూడా కుదరదు. మరొకరి సహాయం ఉంటే తప్ప వాళ్ళు కదలలేరు, తమను తాము రక్షించుకొనలేరు. ఇలా ఒక్క స్త్రీ చేసిన పొరపాటు వల్ల యావత్ మానవ జాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి శ్రీకృష్ణుని దగ్గరికి నారదుడు వచ్చి ఇలా సమాధానాన్ని తెలుసుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. ఇలా తెలుసుకోవాలనుకుంటే ముందుగా ఒక కథ చెప్తానని చెప్పేసి ఈ కథను మొత్తము మనకు ఈ విధంగా వివరించాడు. ఈ కథ మొత్తం ప్రతి ఒక్కరికి పూర్తిగా వినాల్సిన వారికి ఆ శ్రీకృష్ణుని, ఆ నారదముని అనుగ్రహం అందరిపైన ఉంటుంది. పూర్తిగా విన్నవారికి సర్వ పాపాల నుండి విముక్తి కూడా దొరుకుతుందని చెప్పేసి కూడా శ్రీకృష్ణుడు కథను చెప్పడం అయితే మొదలుపెట్టాడు. కాబట్టి ఈ కథను విన్న వారందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ కథ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, షేర్ చేయండి.